సభకు నమస్కారం. మా భానుప్రకాష్ అన్నకి శుభాభినందనలు. ఆయన ట్రెండ్ సెట్టర్ మాత్రమే కాదు, ఫ్రెండ్ సెట్టర్ కూడా. ఈ మధ్య ట్రెండ్ సెట్ చేసింది సినిమాల్లో పవన్ కళ్యాణ్ గారు, సాహిత్యంలో మా భానన్న.
మా భానుప్రకాష్.
డ్రెస్ కూడా ఈ మధ్య తెల్ల బట్టలే వేస్తున్నాడు. ఆ స్థాయికి ఎదగాలని కోరుతున్నాను. చక్కగా ఎదిగాడు కూడా. ఈ భానుప్రకాశాన్ని ఎవరు తగ్గించగలరు? ఏ వర్షం ఆపగలదు? ఏది ఆపలేదు. ఈ సాహితీ ప్రకాశం ఇలా కొనసాగుతూనే ఉంటుంది. నాకు తెలిసి ఇంత చి అతి తక్కువ కాలంలో, ఇంత చిన్న వయసులో సుమారు ఇరవై ఐదు పుస్తకాలు వెలువరించడం సామాన్యమైన విషయం కాదు. అందుకు మరోమారు అభినందనలు. కొంతకాలం ఈ సాహితీ ప్రవాహం కొద్దిగా ఆగాలని నేను అనుకుంటే, ఎందుకంటే ఈ బయట వర్ష ప్రవాహం, వరదలు ఇవి ఎక్కువగా ఉన్నాయి, ఇటు ఈ ప్రవాహం కవితా ప్రవాహం కొనసాగుతుంది. నా అనుమతి, నా ఆకాంక్ష సరైనది అయితే కొద్ది రోజులు మా భానన్నను బిగ్ బాస్ హౌస్లో పెట్టాలి. డెబ్బై రోజులు అవకాశం ఉంటాయి ఈ వర్షాలు తగ్గేంత వరకు. అద్భుతమైన పద్యాలు ఇవి. నేను ఆత్మీయ సందేశం అంటే అన్నకు అభినందనలు చెప్పగలను. అద్భుతమైనటువంటి ఈ వేదిక, ఈ సందేశం చెప్పే అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఒకటి రెండు పద్యాలు ఉటంకించి ముగిస్తాను. మా బడిలో ఒక సంఘటన జరిగింది. మా బడిలో అంటే నేను పనిచేస్తున్న ఒకానొక పాఠశాలలో ఒక విద్యార్థి జీన్స్ ప్యాంట్, చినిగిన జీన్స్ ప్యాంట్ వేసుకొని వచ్చాడు. వాడు రెండు దిక్కులే చినిగింది. మూడో రోజు చూస్తే వాని ఇంకో ప్యాంటు మూడు దిక్కులే చినిగింది. నాకు భయం అవుతుంది, క్లాస్ టీచర్ వీడు నాలుగో రోజు ఇంకెక్కడ చింపుకుంటాడేమోనని. వా వాడిని సార్ దగ్గరికి తీసుకెళ్ళినా. అంటే ఏ సార్ దగ్గరికి అంటే వాడిని తీసి పనిష్ చేయాల్సిన సార్ దగ్గరికి తీసుకెళ్ళినా. తీసుకెళ్ళి, సార్ ఇట్లా వీడు చినిగిన మొత్తం రోజుకో ఒకటి చింపుకుంటాడు సార్ అని చెప్పబోతే, చెప్దామని అనుకొని వాని దగ్గర ఆ విద్యార్థిని వాడిని తీసుకొని వెళ్ళా. విచిత్రంగా ఆ రోజున సారు రెండు దిక్కులే చింపుకున్న ప్యాంట్ వేసుకొచ్చాడు. ఇంకా ఇక నేను ఈ ట్రెండ్ సెట్ అని నేనేం చేయలేనని మెల్లగా వాడిని ఈ విషయాన్ని నేను గమనించి, ఈ ట్రెండ్ ఇట్లా ఇది ఎక్కడికో పోతుందని కాస్త లేని బింకాన్ని తెచ్చుకొని విద్యార్థిని చేయబడి బయటకు లాక్కొచ్చి, ఇంకోసారి కనుక నువ్వు ఇట్లా చినిగిన ప్యాంట్ వేసుకొచ్చుకుంటే నిన్ను సార్ దగ్గరికి తీసుకుపోయి పనిష్మెంట్ ఇస్తా అని చెప్పి వాడిని తీసుకొచ్చి కూర్చోబెట్టి అలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వచ్చింది. చిరిగిన జీన్సును వేయకు, అది ఇక్కడ మా భానన్న దీన్ని ఉటంకించడం నాకు చాలా సంతోషాన్ని కలిగించి, ఈ పద్యాలు ఇట్లాంటివి అవసరం అని నాకు అనిపిస్తుంది.
పద్యంగా చేసేసి.
మా పాఠ్య పుస్తకాల్లో కూడా బైలింగ్వల్ బుక్స్ వచ్చినాయి ఇప్పుడు. అంటే ఒకవైపు తెలుగు, ఒకవైపు ఇంగ్లీష్. అయితే మా విద్యార్థులు అంతకంటే తెలివైన వాళ్ళు, మళ్ళీ తెలుగు ఎటువైపు ఉందో అటువైపు ఎక్కువ చదువుతున్నారు.
మా ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు కదా, ప్రభుత్వం ఏమనుకుంటుందంటే రెండు ఇటు అటు చదువుకొని ఎక్కువ, అది ఎక్కువ విద్యార్థి కన్నా మా ఉపాధ్యాయులకు ఎక్కువ సౌకర్యం అయిపోయింది. ఎందుకంటే ఎటు తెలుగు ఉందో ఎటు అర్థమైందో అటు చదివితే అయిపోయా, పాఠం అయిపోయింది అనిపించి పేజీలు తిప్పితే ఇదొక ట్రెండ్ తయారైపోయింది. చిరిగిన జీన్సును వేయకు, చిరిగిన నీ బట్టలగని చీచీ అనరే, చిరిగిన టోండును చూడగా చెరగును నీ గొప్పతనము చింపిరి బాలా. ఇదొక పద్యం. రెండోది, ఈగోనే రానీయకు, ఈగో మది నింపునోయి ఈర్ష్యాసూయల్, ఈగో మనుషుల జీల్చును, ఈగోలను విడిచిపెట్టి ఎంజాయ్ బాలా. అలా ఈగో లేకుండా పనిచేస్తే సాహిత్య కృషి చేస్తున్నటువంటి మా భావనన్నకి మరొక మారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ సభకు ధన్యవాదాలు.
ఇందులో సమీక్ష ఉంది, అభినందనలు ఉన్నాయి. సంతోషం డాక్టర్ మడత భాస్కర్ గారు. ఇప్పుడు శ్రీ